హాయ్ అండి, ఈరోజు నేను kaju mutton curry చూపిస్తున్నాను. ఇది మేము రెగ్యులర్గా ఏమీ చేసుకోం కానీ అప్పుడప్పుడు చేసుకుంటాం. నేను దీనికోసం బోన్లెస్ మటన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ బోన్లెస్ మటన్. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని వేడి చేసి కొద్దిగా నెయ్యి వేసుకున్నాను అందులో. దీనిలో 150 గ్రామ్స్ కాజు తీసుకొని వేపించేసి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత అదే కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా అయితే ఒక 7-8 పచ్చిమిర్చి ఫ్రై చేస్తున్నాను. తర్వాత 2 ఉల్లిపాయలని కట్ చేసుకొని అది కూడా ఫ్రై చేస్తున్నాను. తర్వాత కొంచెం ఈ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ ఒక 1 ఫుల్ స్పూన్ వేసుకున్నాను, హాఫ్ కేజీ కదా అందుకని. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ని వేసేసి ఉప్పు, పసుపు, కారం సరిపడా వేసుకొని కొద్దిగా వాత చేయకుండా ఉంటుందని చెప్పి కొంచెం మిరియాల పొడి వేసుకున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేయాలన్నమాట, మటన్లో ఉన్న మొత్తం వాటర్ పోయే వరకు. ఒక మూలుగు కావాలని చెప్పి వేపించారు. ఇదైతే బోన్లెస్ మటన్ అనమాట. మసాలా చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను, అందుకని అది నలగట్లేదని చెప్పి కొంచెం వాటర్ ఎక్కువ పోసాను అనమాట. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మసాలా కొంచెం మసాలా వేసేయాలి, సగం వేసేయాలి, సగం పక్కన ఉంచాలి, పూర్తిగా వేయకూడదు. కొంచెం సేపు మూత పెట్టి మగ్గించి ఫ్రై చేస్తూ తర్వాత అందులో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాతే ఒక టీ గ్లాసు వాటర్ తీసుకొని అందులో వేసేసాను. మళ్ళీ కొంచెం మసాలా గిన్నెలో కొద్దిగా ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకొని మటన్లో వేసేసి కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేశాను. ఒక 7 విజిల్స్ వరకు రానిచ్చాను అనమాట. మటన్ కదా కొంచెం ఎక్కువసేపే ఉంచాలి. కుక్కర్ మొత్తం చల్లారిన తర్వాత చూస్తే కొంచెం వాటర్ ఉంది. ఆ వాటర్ కూడా మొత్తం డ్రై అయిపోయే వరకు సిమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి. ఇలా కలిపిన తర్వాత దగ్గర పడిపోతుంది. బాగా దగ్గర పడిన తర్వాతే ఈ కాజు కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుతున్నాను అనమాట. ఒకసారి టేస్ట్ కూడా మనం చెక్ చేసుకోవాలి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకొని ఇంకొంచెం ఈ వాటర్ అంతా ఎగిరిపోయేటట్టు కొద్దిగా ఉడికిస్తున్నాను అనమాట. అంటే కాజు కూడా కొంచెం ఉడికితే బాగుంటుందని చెప్పి ఒక 5 మినిట్స్ ఉడికించాలన్నమాట. ముక్క అయితే బాగానే ఉడికిపోయింది. ముక్క చూస్తే చాలా చాలా tasty, my favourite dish mutton, kaju mutton ready అయిపోయింది అనమాట. ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. అందరూ ట్రై చేయండి. బోన్లెస్ మటనే దీనికి బాగా సూట్ అవుతుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.